నుంచి నడుస్తున్నాయా?
అయిపోయినాయి సార్ ఈరోజు లాస్ట్.
ఏ కంగ్రాట్స్. యా, సో ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయి ఈ సమ్మర్ మొత్తం. ఎటు బయట ఎండలో తిరగకుండా హ్యాపీగా నీడలోనే చెట్ల కింద ఆడుకో. <laughs> అదే చెట్ల కిందే ఉండు, నీడకుండు, హెల్తీగా ఉంటావు.
ఓకే.
సో thank you. నీకోసం మీకోసం అద్భుతమైన ఒక వాయిస్ చేయబోతున్నారు మధు గారు. Thank you అండి. యా
జూనియర్ ఎన్టీఆర్ గారు.
యా,
యమా యమా యమా, ఏమంటివి ఏమంటివి, మానవ జాతి నీచమా? వైతరణ వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి పతి ప్రాణము దక్కించుకున్న నారీ సావిత్రిదే జాతి.
Wow, సూపర్. యా, ఇప్పుడు జూనియర్గా చెప్పారు కదా, సీనియర్ ఎన్టీ రామారావు గారిది కూడా చెప్తే ఎలా ఉంటుంది?
ఇదొక వేరియేషన్ అయితే, ఇంకా పాత రోజుల్లో రాము సినిమాల
యా, ఓకే,
నాథ నీవేమి చేయగలవు? జాతి నెపమున సూత సూతన కిందు నిలవరాత లేదందువా? ఎంత మాట ఎంత మాట, ఇది క్షత్రియ పరీక్షయే కాని క్షత్రియ పరీక్ష కాదే. ఇలా ఉంటే చివర్లో మళ్ళీ.
వావ్, సూపర్. అంటే తాతగారు మనవారికి ఇద్దరికి.